రెండో వార్డు నెంబరు గిట్టె తేజమ్మ లింగేష్ వైపాప్ ఎక్కడున్నా మా స్టేజ్ దగ్గరికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. లింగేష్ గారు ఎక్కడున్నా మా యొక్క స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పిఎస్ సింధూజ వనపర్తి పత్తికొండ శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మా కన్వీనర్ అయినటువంటి పత్తికొండ పురుషోత్తం రెడ్డి ఎక్కడున్నా రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. కన్వీనర్ శివశంకర అమ్మాలి సంఘ సహ సహకరించిన దాత పత్తికొండ పురుషోత్తం రెడ్డి ఎక్కడున్నా మా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చలో ఎం నాగయ్య గారు, టిఆర్ పల్లి, ప్యాపిలి, నంద్యాల జిల్లా అండి. రెండవ జత పైకాటి బోరన్న గారు, ఎనగండ్ల గ్రామం, చీబలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలి. నా కాడి కట్టుకొని రెడీ ఉన్నారా పైకాటి బోరన్న గారు? రెండవ జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. జతకు జతకు ఐదు నిమిషాల ముందే జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సిగ్నల్ చేంజ్ చేస్తాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఈ వీడియో. ఓకేనా? నా ఎండ్ చేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మధుసూదన్.
హలో.